మహారాజా, జడల్మర్రి దగ్గర పశువుల్ని మేపుకుంటున్న మా మీద భయంకర పక్షులు పులిరాయుళ్లు వచ్చి పడ్డారు. వాళ్ళు పశువుల్ని మనుషుల్ని ఎత్తుకుపోతున్నారు. మేము కొద్దిమంది మాత్రం పారిపోయి వచ్చాం అంటూ గగ్గోలుగా అరిచారు ప్రజలు. ఉగ్రాక్షుడి దగ్గరకు పరిగెత్తుకుపోయిన రాక్షసులు కూడా తమ నాయకుడితో ఇలాగే మొరపెట్టుకున్నారు. కాని వాళ్ళు పశువుల్ని మేపేందుకు వెళ్లిన రాక్షసులు కాదు, దొంగతనంగా వాటిని ఎత్తుకుపోయేందుకు వెళ్లిన వాళ్ళు. పులిరాయుళ్లు అదే సమయానికి అక్కడికి రావడంతో వాళ్ల చేతుల్లో వీళ్లు చావు దెబ్బలు తిన్నారు. చిత్రసేన, మనం పశువుల కాపర్లకు రక్షణగా వెళదామంటావా అని అడిగాడు ఉగ్రాక్షుడు నిరుత్సాహంగా. వెళ్ళక చేసేదేమిటి? ప్రజలను ఆ దుర్మార్గులు హింసిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా అన్నాడు చిత్రసేనుడు. ఆ వెంటనే చిత్రసేనుడు జడలమర్రి ప్రాంతానికి బయలుదేరాడు. ఉగ్రాక్షుడు ముఖంలో లేని గాంభీర్యాన్ని కనబరుస్తూ, పదండి, ఆ క్రూరుల్ని చిత్రవద చేస్తాను అంటూ అతడి వెనకగా నడిచాడు. అందరూ కొంత దూరం చెట్లలో నడిచిన తర్వాత అమరపాలుడు ముందుకొచ్చి చిత్రసేనుడితో, మహారాజా, నాదొక మనవి. ఈసరికే పులిరాయుళ్లు తమ పని ముగించుకుని వెళ్ళిపోయి ఉంటారు. అలా కాక వాళ్ళింకా అక్కడే ఉన్నప్పటికీ మనం వాళ్ళను ఏమీ చేయలేం. ఆ భయంకర పక్షులు వెంటుండగా వాళ్లను ఎదుర్కోవడం ఆత్మహత్యతో సమం అవుతుంది అన్నాడు. ఉగ్రాక్షుడు ఇందుకు అవునన్నట్లు తల ఊపుతూ, చిత్రసేన, ఈ అమరపాలుడు చెప్పిన దాంట్లో నిజం ఉంది. మనం తొందరపడకూడదు. రాత్రి జరిగిన అనుభవం గుర్తుంది కదా అన్నాడు. వాళ్ళిద్దరూ అలా చెప్పిన తర్వాత చిత్రసేనుడికి కూడా తను చేయబోతోంది కేవలం దుస్సాహసమన్న అనుమానం కలిగింది. అనవసరంగా తన అనుచరులు కొందరు రాక్షసులు ప్రాణాలు వదలడం తప్ప జ్వాలాద్వీపవాసులతో పోరు పెట్టుకుని తను చేయగలిగింది ఏమీ లేదని అతను గ్రహించాడు. అయితే తను రాజే ఉండి తన పౌరులకు రక్షణ కలిగించలేని నిస్సహాయ స్థితిలో ఇంకెంతకాలం రాజ్యపాలన చేయగలడు? తన తండ్రిగారి రాజ్యం మీద దాడికి వెళ్లిన నాగవర్మ అక్కడ విజయం సాధించగానే తన నగరం మీద వచ్చి పడకుండా ఊరుకుంటాడా? ఇలాంటి సంశయాలతో భయాలతో చిత్రసేనుడు సతమతమవుతుండగా అమరపాలుడు, మహారాజా, నేను మీకు నమ్మిన సేవకుణ్ణి. దూకమంటే అగ్నిలో అయినా దూకుతాను. కనుక నా మాట నమ్మండి. మనం ముందుగా కపిలపురం అడవిలో స్థావరాలు ఏర్పరచుకున్న భయంకర పక్షుల్ని కపటోపాయం ప్రయోగించి సర్వనాశనం చెయ్యాలి. అప్పుడు ఈ పులిరాయుళ్లను హతమార్చడం ఏమంత కష్టం కాదు అన్నాడు. అక్కడ దాదాపు నూరు భయంకర పక్షులు ఉన్నాయంటున్నావు. వాటిని మనం ఎలా చంపగలం అన్నాడు చిత్రసేనుడు. ఆ పక్షుల్ని చంపేందుకు ఒక సులువైన ఉపాయం ఉంది మహారాజా అన్నాడు అమరపాలుడు. ఏంటది అన్నాడు చిత్రసేనుడు.
ఈ సంభాషణ శ్రద్ధగా ఆలకిస్తున్న ఉగ్రాక్షుడికి కూడా ఆ ఉపాయం ఏమిటో వినాలన్న కుతూహలం కలిగి, ఏమిటా ఉపాయం అమరపాల అన్నాడు ఎంతో ఆతృతగా. అమరపాలుడు కోపంగా ఉగ్రాక్షుడికేసి చూసి చిత్రసేనుడితో, మహారాజా, కపిలపురం దగ్గరున్న అడవిలో భయంకర పక్షులు కొన్ని ఉన్నాయని చెప్పాను కదా. అవి పెద్ద పెద్ద కొట్టాల్లో కాళ్లకు బలమైన గొలుసులతో బంధించబడి కట్టుకొయ్యలకు కట్టివేయబడి ఉంటాయి. వాటిని సవారీకి ఉపయోగించే రౌతులు ఆ దగ్గరలో ఉన్న గుడిసెల్లో ఉంటారు. ఆ పక్షులను కొట్టాల్లో ఉండగానే మనం చంపివెయ్యాలి అన్నాడు. బాగానే ఉంది, కాని చంపడం ఎలా అన్నదే సమస్య అన్నాడు చిత్రసేనుడు నిరుత్సాహంగా. మహారాజా, ఇందుకొక ఉపాయం నేను ఆలోచించుంచాను. వాటిని అంటూ అమరపాలుడు చిత్రసేనుడితో మెల్లగా ఏదో చెప్పబోయేంతలో ఎదురుగా ఉన్న చెట్ల చాటు నుంచి పెద్ద కోలాహలం వినపడింది. చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు వాళ్ల అనుచరులు అటుకేసి పరిగెత్తారు. వాళ్లు చెట్ల గుంపును చేరి ముందుకు చూసేసరికి ఒకానొక బీభత్స దృశ్యం వాళ్ల కంటబడింది. కొన్ని భయంకర పక్షులు గొర్రెలను, ఆవులను గోళ్లతో పట్టుకుని కోడిపిల్లలను తన్నుకుపోయే గెద్దల్లాగా ఆకాశంలోకి లేస్తున్నాయి. పులి చర్మాలు ధరించిన వాళ్ళు వాటి రెక్కల మీదుండి పెద్దగా కేకలు పెడుతూ పారిపోతున్న పశువుల కాపరుల మీదకి శూలాలను విసిరివేస్తున్నారు. ఒక్కొక్క పులి చర్మం గాడి దగ్గర ఒక మోపెడు శూలాలున్నాయి. పశువుల కాపర్లలో తెగించిన వాళ్లు కొందరు నిలబడి ఒడిసెలతో వాళ్ల మీదకి రాళ్లు విసురుతున్నారు. పశువులు అన్ని వైపులకు చెల్లాచెదురుగా పారిపోతున్నాయి. ఈ భయంకరమైన దృశ్యం చూసి చిత్రసేనుడు నిలువెల్లా కంపించిపోయాడు. ఉగ్రాక్షుడు క్రోధంతో ఒక్కసారి ఒళ్ళు విదిలించుకుని రాతిగదను బలంగా భూమికి తాటించి గర్జించబోయేంతలో చిత్రసేనుడు అతన్ని వారిస్తూ, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ క్రూరులు మన మీద వచ్చి పడేలా నువ్వరిచి లాభం లేదు. మనం ఇప్పుడు చేయగలిగిందల్లా గాయపడిన పశువుల కాపర్లకు కట్లు కట్టి ఇళ్లకు చేర్చడమే అన్నాడు. చిత్రసేనుడు ఇలా అనగానే అతడి అనుచరులు కొందరు రాక్షసులు ముందుకు వెళ్లబోయారు. కాని చిత్రసేనుడు వాళ్ల నాపి, ముందు ఆ దుర్మార్గుల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోనీయండి అన్నాడు. చూస్తుండగానే జ్వాలాద్వీప వాసులు తమ వాహనాల మీద ఆకాశంలోకి ఎగిరిపోయారు. వాళ్లు దూరంగా కనబడకుండా పోయేంతవరకు ఆగి తర్వాత రాక్షసులు చిత్రసేనుడి అనుచరులు గాయపడ్డవాళ్లకు కట్లు కట్టసాగారు. ఉగ్రాక్షుడు నీరసంగా ఒక చెట్టు బోదెకు చేరగలబడి, చిత్రసేన, నాకు ఏనాడు లేనిది ఎందుకనో కాస్త భీతి కలుగుతోంది. మన రాజ్యానికి ఈ మహమ్మారిగాళ్ల పీడ విరగడయ్యే మార్గమేదో ఆలోచించాలి అన్నాడు.
చిత్రసేనుడు అమరపాలుడికేసి తిరిగి, అమరపాల, జ్వాలాద్వీప వాసుల్ని వాళ్ల భయంకర పక్షుల్ని నాశనం చేసేందుకు ఏదో ఉపాయం ఉందన్నావు, ఏంటది అని అడిగాడు. ఆ భయంకర పక్షుల్ని అవి కట్టివేయబడి ఉండే కొట్టాల్లోనే నాశనం చేయాలి. అందుకొకటే మార్గం, ఆ ఉండే కొట్టాలకు నిప్పు పెట్టడమే అన్నాడు అమరపాలుడు. అది సాధ్యమయ్యే పనేనా అని అడిగాడు చిత్రసేనుడు. ఎందుకు సాధ్యం కాదు మహారాజా, నా వెంట నలుగురైదుగురు సైనికుల్ని పంపండి. నేను కపిలపురం అడవుల్లోకి వెళ్ళి కావలిగాళ్లను హతమార్చి ఆ పక్షుల్ని నిలువునా దహనం చేస్తాను అన్నాడు అమరపాలుడు. అమరపాలుడి మాటలు వింటూనే చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి చూశాడు. ఉగ్రాక్షుడికి అమరపాలుడి మాటల్లో పూర్తి విశ్వాసం కలిగింది. అతడు ఉత్సాహంగా లేచి నిలబడి, నా సేవకులైన రాక్షసుల్లో ఇద్దరు ముగ్గురిని తోడుగా పంపుతాను. ఈ పని సానుకూలమైతే అమరపాలుణ్ణి గొప్పగా బహుకరించగలను అన్నాడు. చిత్రసేనుడు ఓ క్షణకాలం ఆలోచించి, పనిలో పనిగా ఆ కపిలపురాన్ని కూడా ఆక్రమించుకోవడం బావుంటుంది కదా. రాజును చెరపట్టిన సేనాని నాగవర్మ నా తండ్రిగారి రాజ్యమైన ధవళగిరి మీదకి దాడి వెళ్ళాడు. ఇప్పుడు కపిలపురానికి రక్షణగా పెద్ద సైన్యం ఉండుండదు. మనం హఠాత్తుగా దాడి చేస్తే కపిలపురం కోటను ఆక్రమించుకోవచ్చు అన్నాడు. చిత్రసేనుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు ఎగిరి గంతేసి, మహా పసందైన ఆలోచన చిత్రసేన, మనం కపిలపురాన్ని ఆక్రమించుకోవడమే కాదు, వీరసింహ మహారాజు కుమార్తె కాంతిమతిని కూడా నాగవర్మ పాలుగాకుండా కాపాడదాం. నువ్వు యువకుడివి, బ్రహ్మచారివి. ఒక్క వేటుతో నీ రాజ్యం రెండింతలు కావడమేగాక గొప్ప సౌందర్యవతైన రాజకుమార్తె కూడా నీకు భార్య అవుతుంది అన్నాడు. ఉగ్రాక్షుడి మాటలు చిత్రసేనుడికి యావగింపు కలిగించాయి. కపిలపురం రాజైన వీరసింహుడు బతికుండగానే అతడి రాజ్యాన్ని తన రాజ్యంలో కలుపుకోవడం గాని, అతడి కుమార్తెను తండ్రి అనుమతి లేకుండా వివాహం ఆడడం గాని న్యాయం అనిపించుకోదు. పైగా ఆ కాంతిమతి ఈసరికే మరొక వరుణ్ణి ఎన్నుకొనుండొచ్చు. రాక్షసుడైన ఉగ్రాక్షుడికి మానవులు పాటించే మంచి మర్యాదల గురించి ఏమీ తెలీదు. ఉగ్రాక్ష, ఇప్పటి మన ప్రయత్నం నాగవర్మను ఓడించడం. ఆ విధంగా త్వరలో మనకు పక్కలో బల్లమైన ఒక దుష్టుడి పీడ విరగడవుతుంది. కపిలపుర రాజ్యానికి వీరసింహుణ్ణి తిరిగి రాజుగా పట్టాభిషేకం చేస్తాం. కాని ఇవన్నీ సాధించాలంటే ముందుగా మనం ఆ భయంకర పక్షుల్ని, వాటి రౌతుల్ని తుదిముట్టించాలి. వాళ్ళు ఆ రాజ్యం పొలిమేరల్లో ఉండగా మనం ఎంత పెద్ద సైన్యంతో వెళ్ళినా కపిలపురాన్ని ఆక్రమించుకోలేం సరికదా, మనమే వాళ్ల చేతుల్లో తప్పక సర్వనాశనం అవుతాం అన్నాడు చిత్రసేనుడు. ఆ బాధ్యత నా మీద పెట్టండి. మీరు సైన్యాలతో అడవిలో దాగుండి భయంకర పక్షులు కొట్టాల్లో మాడి చావగానే కపిలపురం మీద దాడి చేయొచ్చు అన్నాడు అమరపాలుడు.
ఇందుకు చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు అంగీకరించారు. వెంటనే అమరపాలుడికి తోడుగా ఇద్దరు రాక్షసులు, నలుగురు చిత్రసేనుడి సైనికులు బయలుదేరారు. అమరపాలుడు వాళ్లను వెంటబెట్టుకుని చూస్తుండగానే అడవి చెట్లలో మాయమయ్యాడు. చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు తమ సైన్యాలను, అనుచరులను సమాయత్తం చేసేందుకు భటుల ద్వారా ఆజ్ఞలు పంపారు. ఈ లోపల అమరపాలుడు సైనికుల్ని వెంటబెట్టుకుని అడవిదారుల వెంట ప్రయాణిస్తూ మిట్ట మధ్యాహ్నం వేళకు కపిలపురం సమీపాన గల అడవిని చేరాడు. ఆ అడవిలోనే దాదాపు నూరు భయంకర పక్షులు పెద్ద పెద్ద కొట్టాల్లో కట్టివేయబడున్నాయి. వాటిని కాపలా కాసేవాళ్లు ఆ సమీపంలోనే చిన్న చిన్న గృహాల్లో ఉంటున్నారు. అమరపాలుడు తన అనుచరులందర్నీ ఒక చోట చేర్చి వారికి కాపలా వాళ్లుండే గృహాలు చూపుతూ, నేను ఈ ప్రాంతమంతా బాగా ఎరిగిన వాణ్ణి. ఆ కాపలా వాళ్లలో కూడా ప్రతి ఒక్కడూ నాకు తెలుసు. నేను ముందుగా వాళ్ల దగ్గరకు వెళ్ళి అందర్నీ ఒక చోట చేర్చుతాను. ఆ సమయంలో మీరు హఠాత్తుగా వాళ్ల మీద పడి నిర్దాక్షిణ్యంగా చంపేయండి. ఆ తర్వాత భయంకర పక్షులున్న కొట్టాలకు నిప్పు పెడదాం అన్నాడు. ఇందుకు అందరూ సరేనన్నారు. తర్వాత అమరపాలుడు కాపలా వాళ్ల గృహాలకేసి పరిగెత్తుతూ కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే కాపలా వాళ్లు ఇళ్లల్లో నుంచి బయటకొచ్చి అమరపాలుని చుట్టుముట్టారు. వాళ్ళు అందరూ కలిసి దాదాపు ఇరవై మంది కన్నా ఎక్కువ ఉండరు. అమరపాల, బతికి బయటపడ్డావా? నువ్వు ఆ రాక్షసుల చేతిలో చిక్కి చచ్చిపోయావని మేమంతా అనుకున్నాం అన్నారు వాళ్ళు. చావలసిన వాణ్ణే, కాని భూమి మీద ఇంకా నూకలుండి ప్రాణాలతో పారిపోయి ఇక్కడకు రాగలిగాను. ఎన్ని జిత్తులు ప్రయోగించి వాళ్ల వలలో పడకుండా బయటపడ్డానో ఆ పరమాత్ముడికే ఎరుక. పక్షుల్లో ఏ ఒక్కటి చావకుండా అన్నీ కొట్టాలకు చేరాయా అన్నాడు అమరపాలుడు. అన్నీ సురక్షితంగానే ఉన్నాయి. నాగవర్మ మహారాజు ధవళగిరి మీదకు దండయాత్రకు వెళ్ళాడు. ఇప్పుడు కపిలపురానికి రక్షకులం మనమే. కోటలో కొద్దిమంది భటులు మాత్రమే ఉన్నారు. వారైనా కోట రక్షణ కన్నా రాజకుమార్తె కాంతిమతి పారిపోకుండా చూసేందుకు ఉంచబడ్డారు. నాగవర్మరాజు సర్వ సైన్యాల్ని వెంటబెట్టుకుని ముందు ధవళగిరిని, ఆ తర్వాత అడవిలో ఉన్న చిత్రసేనుడి కోటను ఆక్రమించుకుని అంతా ఓ చుట్టు చుట్టి ఇక్కడికొస్తారు. ఆ తర్వాత మనలో ప్రతి ఒక్కడూ ఒక సామంత రాజవుతాడనుకో అన్నారు వాళ్ళు. ఆ మాటలు వింటూనే అమరపాలుడు పరమానందం చెందిన వాళ్ల పెద్దగా నవ్వి గంతులు వేస్తూ చేతులు పైకెత్తి సంజ్ఞలు చేశాడు. మరుక్షణంలో చెట్ల చోట నుంచి భయంకరంగా రంకెలు వేస్తూ రాక్షసులు, సైనికులు పరిగెత్తుకొచ్చి కాపలా వాళ్ల మీద పడ్డారు. అదే అదునులో అమరపాలుడు కూడా కత్తిదూసి కాపలా వాళ్లైన జ్వాలాద్వీపవాసుల్ని నరకసాగారు. నిరాయుధులుగా ఉన్న ఆ క్రూరులు నిమిషాల మీద యమపురికి ప్రయాణం కట్టారు. ఆ వెంటనే అమరపాలుడు రాక్షసులు ఇళ్లలోకి జొరబడి నూనెలో ముంచిన కాగడాలను వెలిగించి భయంకర పక్షులు కట్టివేయబడున్న తాటాకు కొట్టాలకు అన్ని వైపుల నుంచి నిప్పు పెట్టారు.
గాలి తాకిడికి క్షణాల మీద కొట్టాలన్నీ ముట్టుకుని భగభగమంటూ మండిపోసాగాయి. బలమైన ఇనుప గొలుసులతో కట్టివేయబడిన భయంకర పక్షులు అగ్నిజ్వాలల నుంచి బయటపడేందుకు భీకరంగా అరుస్తూ ముక్కులతో కాళ్ల గొలుసులను ఛేదించేందుకు ప్రయత్నించాయి. కాని ఈ లోపలే కొట్టాల కప్పులు కాలి దబీమంటూ లోపలికి కూలడంతో ఆ మంటల్లో కొన్ని కాలిపోయాయి. గొలుసులను ఛేదించుకోగలిగిన కొన్ని భయంకర పక్షులు మండుతున్న దేహాలతో పైకెగిరి అంతలోనే భూమి మీద పడిపోయి గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలాయి. అమరపాలుడు అతని అనుచరులు సంతోషం పట్టలేక కుప్పిగంతులు వేస్తూ పాటలు పాడసాగారు. ఉన్నట్టుండి దాపుల ఉన్న ఒకానొక కొండ ప్రాంతాన్నుంచి భేరీ మోతలు వినపడ్డాయి. ఆ ధ్వని వింటూనే అమరపాలుడు ఆ దిక్కుకేసి చూస్తూ, చిత్రసేన మహారాజు ఉగ్రాక్షుడు సైన్యాలతో వస్తున్నారు. ఇక్కడ మనం రేపిన మంటలు వాళ్లకు కనబడుంటాయి. ఇక మనం కపిలపురాన్ని ఆక్రమించుకోవడమే తరువాయి. మీలో ఒకరిద్దరు సైన్యాలకు ఎదురు వెళ్ళి అక్కడ పని సానుకూలమైనట్టు చెప్పండి అన్నాడు అనుచరులతో. అమరపాలుడు ఇలా చెప్పగానే రాక్షసులిద్దరూ రాతి గదలను గిర్రు గిర్రున తిప్పుతూ పొదల మీద నుంచి వేగంగా దూకుతూ భేరీధ్వనులొచ్చిన వైపుకు పరిగెత్తారు. కొద్దిసేపటి తర్వాత చిత్రసేనుడు ఉగ్రాక్షుడు సైన్యంతో అక్కడికొచ్చారు. వాళ్లకు అమరపాలుడు చేసిన బీభత్సం కంటబడింది. ఇంకా అక్కడక్కడా మంటలు లేస్తూ ఆకాశంకేసి పొగలు జిమ్ముతున్న భయంకర పక్షుల కొట్టాలను చూసి ఉగ్రాక్షుడు పట్టలేని ఆనందంతో అమరపాలుని సమీపించి అతన్ని చేతులు పట్టుకుని లేవనెత్తి గాలిలో గిర్రున తిప్పుతూ, ఆహా, వీరుడు అంటే నువ్వేనా అమరపాల? నా అడవికి శత్రుభయం లేకుండా చేశావు. ఏం కావాలో కోరుకో అన్నాడు. నీ తిప్పుడికి గుండెలవిసి చావకముందే నన్ను వదిలిపెట్టు, అంతే చాలు అన్నాడు అమరపాలుడు ఆయాసపడుతూ. ఉగ్రాక్షుడు అతన్ని తిరిగి భూమి మీద నిలబెట్టి భుజం తడుతూ, ఒక్క భయంకర పక్షి కూడా పారిపోకుండా అన్నింటినీ నిప్పుల్లో మాడిచావు కదూ అని అడిగాడు. అవును, ఒక్కగానొక్కటి కూడా పారిపోలేదు. ఇక మిగిలిందల్లా వాటి రౌతుల్లో కొందరు. ఇక్కడ దాదాపు ఇరవై మంది చచ్చారు. తతిమా వాళ్లు కపిలపురం కోటలో ఉంటారని నా అనుమానం అన్నాడు అమరపాలుడు. ఓ, ఇక వాళ్ళెక్కడికి పోతారు? మన సైన్యాలతో కోటను చుట్టుముట్టి భస్మీపట్లం చేసేస్తాం అంటూ ఉగ్రాక్షుడు జబ్బలు చరిచాడు. అలా చేస్తే రాజకుమార్తె కాంతిమతికి కూడా ప్రమాదం కలుగుతుంది. ఆ కోటను పట్టుకునే పని నాకు వదులు ఉగ్రాక్ష అన్నాడు చిత్రసేనుడు. అవునవును, ఆ అమ్మాయి మాటే మరిచాను. కోటకు ఎలాంటి హాని జరగకూడదు, విన్నారా అంటూ ఉగ్రాక్షుడు తన సేవకులకేసి గుడ్లురుమాడు. విన్నా విన్నా మహానాయక అంటూ వాళ్ళు కేకలు పెట్టారు. ఆ తర్వాత అమరపాలుడి నాయకత్వం కింద పది మంది అశ్వ సైనికులు వేగు చూసేందుకు కపిలపురం వైపుకు పంపబడ్డారు. మిగిలిన సైనికులు వంట తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు.
సూర్యుడు పడమటి దిక్కుకు వాలుతున్నాడు. సైనికులు భోజనాలు ముగించి చెట్ల నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో వేగు పంపబడిన అశ్వికుల్లో ఒకడు అక్కడికొచ్చి, మహారాజా, ప్రమాదం! యాభై అరవై మంది పులిరాయుళ్లు రాజకుమార్తెను మేనాలు ఎక్కించుకుని కోట వదిలి అడవిలో ఎక్కడికో పారిపోతున్నారు అని చెప్పాడు. ఆ వార్త వింటూనే చిత్రసేనుడు, ఉగ్రాక్షుడు కూడా త్రుళ్ళిపడ్డారు. ఇక్కడ భయంకర పక్షులు మరణించిన సంగతి కపిలపురం కోటలో ఉన్న పులిరాయుళ్లకు తెలిసే ఉంటుంది. ఇక్కడ లేచిన మంటలు, పొగ ఆ విషయాన్ని బయటపెట్టుంటాయి. అందువల్ల ఇక కోట తమ రక్షణకు ఉపయోగించదని తెలుసుకుని వాళ్ళు రాజకుమార్తెను ఎక్కడో కొండల్లో దాచేందుకు తీసుకుపోతూ ఉండుంటారు. చిత్రసేనుడు ఇలా ఊహించి తన సైనికుల్లో రాటుదేలిన యోధులు యాభై మందిని, ఉగ్రాక్షుడు అతని అనుచరుల్లో కొంతమందిని వెంటబెట్టుకుని రాజకుమార్తె కోసం అడ్డదారి వెంట బయలుదేరారు. తతిమా సైన్యం అమరపాలుడి నాయకత్వాన కపిలపురం కోట వశపరుచుకునేందుకు వెంటనే బయలుదేరవలసిందిగా ఆజ్ఞాపించాడు. వేగు వెళ్లిన అశ్వీకుడు దారిచూపగా కొద్దిసేపటికల్లా చిత్రసేనుడు తన అనుచరులతో పులిరాయుళ్లున్న ప్రాంతానికొచ్చాడు. వేగువాడు చెప్పినట్టుగానే ఒక మేనాను నలుగురు బోయలు మోసుకొస్తున్నారు. దానికి ముందు వెనక కత్తులు కటార్లు ధరించిన పులిరాయుళ్లు నడుస్తున్నారు. చిత్రసేనుడు తమను సమీపిస్తుండడం చూస్తూనే పులిరాయుళ్ల నాయకుడు కత్తి పైకెత్తి భీకరంగా గర్జిస్తూ, మేనా దించండి అని బోయల్ను ఆజ్ఞాపించి తన అనుచరులతో, మన గొంతులో ఊపిరుండగా కాంతిమతి శత్రువుల చేతికి చిక్కరాదు. మనలో ఆఖరివాడు చచ్చే ముందు ఆమెను చంపి చావాలి. ఇది మహారాజు నాగవర్మగారిచ్చిన ఆజ్ఞ అన్నాడు. పులిరాయుళ్ల నాయకుడు తన అనుచరులకు చేసిన హెచ్చరిక వింటూనే ఒకవైపు నుంచి చిత్రసేనుడు, రెండో వైపు నుంచి ఉగ్రాక్షుడు, అతడి సేవకులు వాళ్ల మీద పడ్డారు. చూస్తుండగానే పులిరాయుళ్లు రాక్షసుల రాతి గదలకు, చిత్రసేనుడి అనుచరుల కత్తి దెబ్బలకు నేల కొరగసాగారు. ఇక విజయావకాశం ఏమాత్రం లేదని గ్రహించిన పులిరాయుళ్ల నాయకుడు ఎక్కడలేని తెగింపుతో ఒక చేత్తో కత్తిని, రెండవ చేత్తో ఈటెను పట్టుకుని భయంకరంగా పోరాడుతూ, మనంతం సమీపించింది, ముందు కాంతిమతిని చంపండి అంటూ కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే చిత్రసేనుడు నివ్వెరపోయాడు. రాజకుమార్తె ఈ దుర్మార్గుల చేతిలో తప్పక మరణించగలదని అతడు భావించాడు. తనకు రాజకుమార్తెకు ఉన్న మేనాకు మధ్య దాదాపు పది మంది శత్రువులు అన్నింటికీ తెగించి అతి భీకరంగా పోరాడుతున్నారు. వీళ్లను చంపిగాని తను మేనాను సమీపించలేడు. చిత్రసేనుడు మహోద్రేకంతో కత్తిని ఎదురుగా ఉన్న శత్రువుల మీదకి విసురుతూ తనను పక్కల నుంచి ఎదుర్కొంటున్న శత్రువుల మాటే మరిచి సూటిగా మేనాకేసి వెళ్లసాగాడు.
అంతలో మేనా తలుపులు ఫెళ్ళుమంటూ తెరుచుకున్నాయి. కాంతిమతి మెరుపులా మేనా నుంచి కిందకు దూకి దగ్గరలో చచ్చిపడున్న శత్రు సైనికుడి కత్తొకటి తీసుకుని మేనా పక్కకొస్తున్న పులిరాళ్లను ఎదుర్కొంది. ఇది చూసిన ఉగ్రాక్షుడు అడవి దద్దరిల్లేలా రంకెవేసి, ఇదిగో వస్తున్నాను కాంతిమతి, క్షత్రియకన్ని వనిపించుకున్నావు అంటూ గదతో తనకు అడ్డొచ్చిన పులిరాళ్లను బంతులను కొట్టినట్టు గాల్లోకి ఎగరగొడుతూ మేనాను సమీపించాడు. ఈ లోపల చిత్రసేనుడు కూడా మేనాను సమీపించాడు. వాళ్లకు రక్తం ఓడుతున్న కత్తి పట్టుకుని నిలబడున్న కాంతిమతి కంటపడింది. ఈయన చిత్రసేన మహారాజు, నేను ఉగ్రాక్షుణ్ణి, ఈ అడవంతా నాదే అన్నాడు ఉగ్రాక్షుడు కాంతిమతితో. కాంతిమతి ఉగ్రాక్షుడికేసి కోపంగా చూసి చిత్రసేనుడి వైపుకు తలైనా తిప్పకుండా గిర్రున వెనుతిరిగి మేనాలో ఎక్కి కూర్చుంది. రాజకుమారి కాంతిమతి ప్రవర్తన చిత్రసేనుడికి ఆగ్రహం కలిగించింది. తను ప్రాణాలకు తెగించి పులిరాయుళ్లతో పోరాడి ఆమెను కాపాడాడు. అయినా రాజకుమారి తనకు కృతజ్ఞత చెప్పకపోగా ఈసడించినట్టు తన కేసి చూడడం అతడికి పెద్ద అవమానంగా తోచింది. ఉగ్రాక్ష, ఇక్కడ మన పని ముగిసింది. ఇక మనం సైన్యాలతో ధవళగిరికేసి బయలుదేరడం మంచిది అన్నాడు చిత్రసేనుడు. చిత్రసేనుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు అదిరిపడ్డాడు. తాము ముందనుకున్న పథకం ప్రకారం అంతా కలిసి కపిలపురం కోటను ముట్టడించవలసింది. ఆ పనిమీద అంతకుముందే కొద్ది సైన్యంతో అమరపాలుడు వెళ్ళాడు. కపిలపురం కోటను వశపరుచుకుని ఆ తర్వాత రాజద్రోహి నాగవర్మను హతమార్చాలని లోగడ నిర్ణయం జరిగింది. కాని ఇప్పుడు చిత్రసేనుడి ధోరణి చూస్తుంటే మరోలా ఉంది. చిత్రసేన, మనం ముందుగా కపిలపురం కోటను వశపరుచుకోదలిచాం కదా, అదృష్టవశాత్తు మార్గమధ్యంలో రాజకుమారిని కాపాడాం అన్నాడు ఉగ్రాక్షుడు తడబడకుండా. మనం రాజకుమారిని కాపాడామా? ఉహుం, ఆవిడే మనను రక్షించినట్టుగా ప్రవర్తిస్తోంది. జ్వాలాద్వీపవాసులతో చేతులు కలిపిన నాగవర్మ వీరసింహ మహారాజును బందీని చేసి జ్వాలాద్వీపం పంపినట్టు అమరపాలుడు లోగడే చెప్పాడు. అటువంటి పరిస్థితుల్లో మనం యుద్ధం చేసి కపిలపురాన్ని వశపరుచుకుని ఎవరికి రాజరికం కట్టబెట్టగలం అన్నాడు చిత్రసేనుడు కోపంగా. చిత్రసేనుడి మాటలు ముగించే లోపల కాంతిమతి మేనాలో నుంచి బయటకొచ్చింది. ఆమె చిత్రసేనుడికేసి అనుమానంగా చూస్తూ, నా తండ్రిగారిని ద్రోహి నాగవర్మ జ్వాలాద్వీపం పంపినట్టు మీతో చెప్పిన ఆ అమరపాలుడు ఎవరు అని ప్రశ్నించింది. అతడు కపిలపురం వాడే. నాగవర్మ సైన్యంలో చేరి మాకు బందీగా చిక్కి తర్వాత కొన్ని రహస్యాలు చెప్పి మాకు సహాయపడ్డాడు అన్నాడు చిత్రసేనుడు. ఆ అమరపాలుడు చెప్పింది అబద్ధం. బహుశా అతడికి నిజం తెలుసుండదు. నా తండ్రిగారు కోటలోనే ఏదో భూగృహంలో బంధించబడున్నారు అంది కాంతిమతి. అలాగా అన్నాడు చిత్రసేనుడు. మనం ఆయన్ని రక్షిద్దాం చిత్రసేన అన్నాడు ఉగ్రాక్షుడు ఆత్రంగా.
పిలవని పేరంటం మనకెందుకు? మన నుంచి అలాంటి సహాయం కావాలని ఎవరు కోరారు అంటూ చిత్రసేనుడు ఉగ్రాక్షుడి మీద కసుమన్నాడు. సహాయం చేయవలసిందని నేను కోరుతున్నాను అంది కాంతిమతి. ఇంతకుముందు మీ ప్రవర్తన మరో విధంగా ఉంది. నన్ను మీ సామంతరాజు కన్నా కూడా హీనంగా చూశారు. బహుశా నన్ను గురించి మీకేమీ తెలీదేమో. ఇప్పుడు మీరున్న ఈ అడవి ప్రాంతమంతా నాది. ఇక్కడికి దాపుల్నే ఉన్న అపూర్వ భవనం, దానికి ఆనుకునున్న నగరం నా రాజధాని అన్నాడు చిత్రసేనుడు గాంభీర్యం ఉట్టిపడే గొంతుతో. రాజకుమారి కాంతిమతి పెదాల మీద చిరునవ్వు కదలాడింది. ఈ అడవంతా తనదని ఇంతకుముందు ఉగ్రాక్షుడు నాతో అన్నాడు అన్నదామె. చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి నిప్పులు చెరిగే కళ్లతో చూశాడు. ఉగ్రాక్షుడు ఒక్క నిమిషం గజిబిజి పడిపోయాడు. అతడి నోటి వెంట మాట పెగల్లేదు. ఈ అడవి నాదైనా నేను చిత్రసేన మహారాజుగారి మనిషిని, అందువల్ల అడవి కూడా ఆయిందే అన్నాడతను బిక్కముఖం వేసి. ఇప్పుడు నాకు సంశయ నివారణ అయింది. కపిలపురం రాజైన వీరసింహుడి ఏకైక పుత్రికైన నేను కాంతిమతిని. చిత్రనగర మహారాజైన చిత్రసేనుడి వారి సహాయం కోరుతున్నాను. రాజద్రోహైన నాగవర్మ వల్ల కారాగారంలో బంధించబడిన నా తండ్రిని రక్షించి ఆ ద్రోహిని తగు విధంగా శిక్షించవలసిందని నా ప్రార్థన అంది కాంతిమతి ఎంతో గౌరవం ఉట్టిపడే కంఠస్వరంతో. కాంతిమతి అలా అనేసరికి చిత్రసేనుడి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. అతడు ఉగ్రాక్షుడికేసి తిరిగి, ఉగ్రాక్ష, నీ పొగరుబోతు మాటలు ఎన్ని అపోహలకు కారణమవుతున్నాయో ఇప్పటికైనా గ్రహించావా? ఇకనైనా ఈ అడవి నాది అనే బొల్లి మాటలు కట్టిపెట్టు. అంతేగాక ఇంతకుముందు నువ్వన్నట్టు నువ్వు మహారాజుగారి మనిషివి కాదు, రాక్షసుడివి, నా సేవకుడివి అన్నాడు కఠినంగా. ఓ సేవకుణ్ణే సేవకుణ్ణే ముమ్మాటికి అంటూ ఉగ్రాక్షుడు కాంతిమతికేసి తిరిగి ప్రణామం చేశాడు. కాంతిమతి చిరునవ్వు నవ్వింది. చిత్రసేనుడు ఇనుమడించిన ఉత్సాహంతో తన అనుచరులకేసి తిరిగి, మేనా వెంటున్న పులిరాళ్లలో ఎవరూ ప్రాణాలతో పారిపోలేదనుకుంటాను. సరే, ఇక మనం సరాసరి కపిలపురానికి బయలుదేరి వెళ్ళాలి. మీలో నలుగురు మేనా ఎత్తుకోండి అని చెప్పి కాంతిమతితో, రాకుమారి, మీరు మేనా ఎక్కండి అన్నాడు. కాంతిమతి తల అడ్డంగా తిప్పుతూ, మహారాజా, ఇప్పుడు నేను బందీని కాను కనుక మీతో పాటు స్వేచ్ఛగా గుర్రం మీద ఎక్కి రానివ్వండి అంది. అవును మహారాజా, అదే బావుంటుంది. రాజకుమారి ఇందాక పులిరాళ్లను కత్తితో ఎదుర్కొన్న తీరు చూశారు కదూ అన్నాడు ఉగ్రాక్షుడు. ఆమె ఇక కత్తిపట్టి యుద్ధం చేయవలసిన అవసరం లేదు. గుర్రం ఎక్కి మన వెంట రావచ్చు. కపిలపురం కోటను వశపరుచుకోవడం, వీరసింహ మహారాజును బంధవిముక్తుని చేయడం అదంతా మన పని. ఆ ప్రయత్నంలో శత్రువులతో చేయవలసిన పోరు మన సైనికులు మనము చేస్తాం అన్నాడు చిత్రసేనుడు. ఆ వెంటనే చిత్రసేనుడి సైనికులు, ఉగ్రాక్షుడి అనుచరులైన రాక్షసులు జట్లు జట్లుగా చేరి అశ్వారూఢులైన చిత్రసేన కాంతిమతుల వెనకగా కపిలపురం కేసి బయలుదేరారు.
ఒక గంట తర్వాత వాళ్లు కొండదాపులో ఉన్న కపిలపురం కోటను సమీపించారు. దూరాన ఉండగానే వాళ్లకు కోట బురుజుల మీదున్న శత్రు సైనికులు, కోట మీద ఆకాశంలో పహారా తిరుగుతున్న రెండు భయంకర పక్షులు కనిపించాయి. ఆ భయంకర పక్షుల్ని చూస్తూనే చిత్రసేనుడితో పాటు ఉగ్రాక్షుడు కూడా నివ్వెరపోయాడు. ఉగ్రాక్షుడు ఆత్రంగా చిత్రసేనుడి దగ్గరకు పరిగెత్తుకునొచ్చి, మహారాజా, ఇక్కడ కూడా మన పాలిట ఈ భయంకర పక్షులు దాపురించాయి. సైన్యంతో మీరు పంపిన అమరపాలుడి ఐపు ఆజా లేదు. అందర్నీ శత్రువులు స్వాహా చేయలేదు కదా అన్నాడు. చిత్రసేనుడికి కూడా ఇలాంటి అనుమానమే కలిగింది. అతడు కోట ద్వారాలకేసి చూశాడు. అవి బంధించబడున్నాయి. వాటి ముందు ఎక్కడా మరణించిన సైనికులు పడున్న సూచనలు లేవు. బహుశా అమరపాలుడు కోటను వశపరుచుకోవడం తన తలకు మించిన పనిని గుర్తించి ఈ ప్రాంతాల ఎక్కడో కాపలా వేసుంటాడు. చిత్రసేనుడు ఇలా ఆలోచిస్తున్నంతలో అల్లంత దూరంలో చెట్ల మధ్య కోలాహలం బయలుదేరింది. చూస్తుండగానే అమరపాలుడు గుర్రాన్ని దూకిస్తూ చిత్రసేనుడి దగ్గరకొచ్చి, చూసారా మహారాజా, నాగవర్మ ముఖ్య సైన్యంతో కోట వదిలి ధవళగిరి మీదకి దాడికి వెళుతూ కోటకు తగిన రక్షణ ఏర్పాటు చేశాడు. ఇందాకటి నుంచి చూస్తున్నాను. ఆ భయంకర పక్షులు రెండే రెండు కోట మీద గస్తీ తిరుగుతున్నాయి. అంతకు మించి కోటలో మరి పక్షులు ఉన్నట్టు లేదు. బురుజుల మీద కాపలా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది కాదు. అయినా నా వెంటున్న కొద్దిపాటి సైన్యంతో కోట మీదకి వెళ్లడం ప్రమాదమని మీ రాక కోసం ఎదురుచూస్తూ ఇక్కడే కాపు వేశాను అన్నాడు. మంచి పని చేశావు. దుస్సాహసం చేసి ఉన్నట్టయితే స్వల్ప సంఖ్యలో ఉన్న మీరందరూ సర్వనాశనం అయిపోయేవాళ్లు. వేచి ఉండడమే మంచిదైంది అంటూ చిత్రసేనుడు ఉగ్రాక్షుడికేసి తిరిగి, ఉగ్రాక్ష, మనం కోట ద్వారాలను బద్దలుగొట్టి లోపల జొరబడ్డమొకటే మార్గం. అందుకు తగిన వాళ్ళు నీ అనుచరులు అన్నాడు. ఉగ్రాక్షుడు ఓసారి చిత్రసేనుడికేసి కోట మీద ఎగురుతున్న భయంకర పక్షులకేసి చూసి తలగోక్కుంటూ, నా అనుచరుల్లో కొందరిని కోట తలుపులు బద్దలుగొట్టేందుకు, మరికొందరిని కోట గోడల్ని పునాదులతో సహా తవ్వి పారేసేందుకు నియోగించగలను. కాని ఆ భయంకర పక్షులు అంటూ గుడ్లు తేలేశాడు. ఉగ్రాక్ష, నువ్వు భయపడకు. అవి మన మీద పడకుండా హడలగొట్టే పని నాది అన్నాడు అమరపాలుడు. అదెలా సాధ్యం అని అడిగాడు చిత్రసేనుడు ఆశ్చర్యంగా. ఈ వాళ ఉదయం వాటి కొట్టాలకు నిప్పు పెట్టినప్పుడు అవి నిప్పంటే ఎంత టారుకుపోతాయో తెలుసుకున్నాను. కనుక మన సైనికుల్లో ప్రతి పది మందిలోనూ ఒకడికి మండుతున్న కాగడాలిస్తే వాటి రౌతులు చచ్చి గీపెట్టినా అవి మన మీదకి దూకేందుకు సాహసించవు అన్నాడు అమరపాలుడు.